లంబాడా జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి మహానాయకుడు శివలాల్ మహారాజ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఇవాళ దేశంలో ఉన్న పన్నెండు కోట్ల బంజరాలకి ఆనాడే జీవన విధానాన్ని సంస్కృతిని సాంప్రదాయాలని ప్రజల నడవడిని అందించిన మానవుడు ఈ జాతికి ఒక దిక్సూచిగా నిలిచిన నాయకుడు శ్రీవలాల్ మహారాజు గారు ఈ మధ్య కాలంలో మేమందరం దేశ కల్చర్ మినిస్టర్ గారిని రెండు దఫాలుగా కలిసినాం భారతీయ జనతా పార్టీ పక్షాన రెండుసార్లు కలిసిన కలిసి ఆయా దేశంలో పన్నెండు కోట్ల మంది బంజారాలు ఉన్నారు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుండొచ్చు ఒక్కొక్క వర్గంలో గుర్తించు గుర్తించవచ్చు కానీ మా బంజారాల సంస్కృతి మా బంజారాల భాష మా బంజారాల జీవన విధానం మాత్రం ఒక్కటే అని చెప్పి మేము వారికి ఇచ్చి భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని చెప్పి పిలిచిన తప్పకుండా మళ్ళీ మొన్న మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నేను కుంభమేళంలో ఉన్నప్పుడు మళ్ళీ మా వాళ్ళు పరిపాలన చేయడం జరిగింది తప్పకుండా అది దేశవ్యాప్తంగా జరుపుకున్నటువంటి అవకాశం కలుపు అని చెప్పి భావిస్తూ ఉన్నా ఈరోజు మనం రెండు వందల ఎనభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం దీనికి అధికారంగా వచ్చినటువంటి వినోద్ కుమార్ వినోద్ వినోద్ గారు వచ్చి గవర్నమెంట్ తరఫు నుంచి మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు బిల్లు శ్రీనివాస్ గారు నాగేశ్వరరావు గారు చందన్ నాయక్ గారు మాన్ఖ్యా నాయక్ గారు మాజీ సర్పంచ్ రవి నాయక్ గారు గోపి నాయక్ గారు చందన్ నాయక్ దీపక్ నాయక్ గారు రవీందర్ నాయక్ గారు సునీతాబాయి గారు చంద్రశేఖర్ గారు మాణికరెడ్డి గారు అందరికి శ్రీనివాస్ గారు అందరికీ పేరు పెరిగిన నమస్కారం రెండే ఇవాటి కూడా గూడుకు దూరమై ఉపాధికి దూరమై అనేక ప్రాంతాల్లో కష్టం నష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడ జాతి ఒకనాడు ఆనాటి విదేశీ చక్రవర్తులకు వ్యతిరేకంగా పరాయి పాలకు వ్యతిరేకంగా క్షత్రియ ధర్మం ఈ భూమాతను కాపాడడం కోసం మన స్వేచ్ఛను మనం కాపాడుకోవడం కోసం ఆనాడు ఏ పోరాటం అయితే ఆ పోరాటంలో శాసవంత పాత్ర పోషించిన జాతి లంబడ జాతి క్షత్రియ ధర్మాన్ని క్షత్రియ ధర్మాన్ని పాటించిన జాతి నమ్మడ జాతి అలాంటి జాతి ఇవాళ అనేక దిక్కుల కొన్ని గొప్పగా ఉన్నప్పటికీ అనేక ప్రాంతాల బాధ ఉన్నాయి తప్పకుండా ఈ బాధలు బయటపడే రోజు చెప్పి ఆశిస్తా ఉన్నా మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో వేల కోట్ల నరేంద్ర మోడీ గారు మన ఐక్యతని మన గొప్పతనం చూసి మహారాష్ట్రలో మన సంస్కృతిని మన సంప్రదాయం కాపాడడం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేవలాల్ మహారాజ్ జగతాంబిక మాత రామారావు మహారాజ్ జీతాల మహారాజ్ అందరి అక్కడ ఆనవాళ్ళని గొప్పతనాన్ని చాటినటువంటి గొప్ప స్ఫూర్తి కింద దారి కాబోతున్నది ఈ జాతి మొట్టమొదటిసారిగా అంత గొప్ప గౌరవానికి కారణం మోడీ గారు ఇంకా అనేకమైన ట్రైబల్ పోరాట యూదులని మోడీ గారు నచ్చినట్టునే గుర్తించి దాచేస్తే దాగని సత్యాన్ని కలిగి వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పి వాళ్ళొక స్ఫూర్తినిప మహనీయుడు మోడీ గారు మనం ఎన్నుడు గురించి ఒక ఆదివాసీ అడవి బిడ్డకి మొట్టమొదటిసారిగా దేశానికి రాష్ట్రపతి చిత్ర కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ నన్నుగా దక్కింది కాబట్టి అంటే అనగా జాతర పట్ల వర్గాల పట్ల అంచు మీద గురే వారి పట్ల మోడీ గారికి ఉండే కమిట్మెంట్ కన్సర్న్ నేను మళ్ళీ చెప్పాల్సింది లేదు నేను మళ్ళీ చెప్పాల్సిన లేదు భారతీయ జనతా పార్టీగా మీ సంస్కృతిని మీ సాంప్రదాయాన్ని మీ చెట్టుని రాబోయే కాల స్థలాలకు అందించే దాంట్లో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి మీకు అనేవి చేస్తాం ఈరోజు మా రాజపథి చాలాసార్లు పోయేది ఇట్లే పోయేది మా పామరా కాడ ఇట్లే పోయేది నాకు ముప్పై ఐదు ఏళ్ళ క్రితం ముప్పై ఏళ్ళ క్రితం ఇట్లా ఇట్లే పోయేది అప్పుడు చిన్న ఇది తండ ముందు కష్టపడు కష్టపడుతుంది భూమిని నమ్ముకున్న వాళ్ళు మీరు కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మీరు ధర్మం నమ్ముకున్న వాళ్ళు మీరు కాబట్టి ఎప్పుడైనా మా కళ్ళ మీద ఇంత గొప్ప ఏమి సంతోషం మీకు ఏ సమస్యలున్నా కూడా మీరే గెలిపించుకున్న బిడ్డగా మీరు గెలిపించుకున్న బిడ్డగా తప్పకుండా మీకు అందుబాటులో మీ ఊరిలో ఉన్నాయి కాబట్టి ఇది గ్రామ పంచాయతీ కింద వస్తుంది కొత్త గ్రామ పైన చేస్తాడు నేను ఇప్పుడు పొడవుకి ఏదైనా ఉంటా ఒక మాట చెప్పండి పాత ఊరు పాత ఊరు కాబట్టి ఇక్కడే పిలిస్తే మలికా ఉన్నావు కాబట్టి తప్పకుండా ఉన్నంత నేను కొత్త కాదు నన్ను ఇరవై తెలంగాణ ఉద్యమంలో అతి తగ్గను చూసి అతిదగ్గను చూసి తెలంగాణ ఉద్యమంలో త్యాగదలలో మన జాతి పిడ్డలు కూడా ఉన్నారు భోజన నాయక్ భోజన నాయక్ కూడా ఉన్నారు ఆ అమరవత్వం సాక్షిగా ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో తప్పకుండా మనకు అందరికి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఈ రోజు ఈ సందర్భంగా శుభాకాంక్ష నమస్కారం తక్కువ